15 రోజుల క్రితం రామోజీరావు గారి సంస్మరణ సభ జరుపుకోవాలని గుంటూరు నగరంలో ఉన్న ప్రముఖులతో ఒక ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. రామోజీరావు గారు మేము ఆనాడు నిర్వహించిన సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమంలో సారా వ్యతిరేక ఉద్యమానికి సంపూర్ణమైన మద్దతుని ప్రకటించారు. వారితో 1990 నుండి నాకు చాలా దగ్గర సాన్నిహిత్యం, పరిచయం ఏర్పడింది. సుమారు 40-50 సార్లు వారిని కలిసి ఉంటాను ఆ ఉద్యమంలో భాగంగా. కలిసినప్పుడల్లా ఒక అరగంట నుంచి గంట వరకు మాతో గడిపేవారు. ఆంధ్ర రాష్ట్రం అక్షర ఆంధ్రప్రదేశ్గా మారాలంటే ఏమేం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలాంటి ప్రచార కార్యక్రమాలు చేయాలి, ఎలా శిక్షణ ఇవ్వాలి, అనేక విషయాలు చాలా దగ్గరగా ఉండి చెప్పేవారు. అక్షరాస్యత ఉద్యమంలో ప్రారంభమైన సారా వ్యతిరేక ఉద్యమం, నెల్లూరు దోబగుంటలో ప్రారంభమైన ఉద్యమానికి ఒక రకంగా ఊపిరి పోశారు. ఆనాడు ఈనాడు కార్టూనిస్ట్ శ్రీధర్ గారు 190 రోజుల పాటు ప్రతిరోజు మద్యానికి, సారాకి, మత్తు పానీయాలకి వ్యతిరేకంగా కార్టూన్ వేశారు. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక సామాజిక సమస్య మీద 190 రోజుల పాటు ఒక ప్రముఖ దినపత్రిక ఒకే అంశంపై కార్టూన్ వేయటం అనేది ఇప్పటివరకు జరిగి ఉండదు. ఎంతో పట్టుదలతో ఈనాడు ముఖ్యంగా రామోజీరావు గారు ఆ ఉద్యమానికి ప్రాణం పోశారు. స్వర్గీయ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత సంపూర్ణ మద్య నిషేధం ఈ రాష్ట్రంలో అమలై ఒక 16 నెలల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలంతా ఆనందం పొందడానికి మూలమైన వ్యక్తి, ప్రధాన వ్యక్తి రామోజీరావు గారిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. రామోజీరావు గారు చాలా సందర్భాలు చెప్పేవారు ఆయన యొక్క గత చరిత్ర, ఆయన కుటుంబం, సామాన్యమైన కుటుంబంలో ఎలా గడిపింది, ఎలా విద్యాభ్యాసం చేసింది, 150 రూపాయలతో ఏ విధంగా ఢిల్లీలో ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో ఉద్యోగంగా చేరింది, అంచెలంచెలుగా ఎలా ఎదిగింది, ఆయన యొక్క అనుభవాల్ని మాతో పంచుకునేవారు.
ఒక విషయం స్పష్టంగా చెప్పేవారు. నాకు రాజకీయ అనుభవం, రాజకీయ నేతలతో పరిచయాలు, వారితో సంబంధాలు కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఉన్నప్పటికీ నా జీవితంలో ఇప్పటి వరకు ఒక కాంట్రాక్ట్ పనిచేయలేదు, ఒక రోడ్లు పనిచేయలేదు, ఒక గ్యాస్ ఏజెన్సీ తీసుకోలేదు, ఒక పెట్రోల్ బంక్ తీసుకోలేదు, ప్రభుత్వం ద్వారా నేరుగా లబ్ధి పొందే ఏ కార్యక్రమంలో నేను భాగస్వామి కాలేదని చాలా గర్వంగా చెప్పుకునేవారు. అదేవిధంగా ఏ అంశం తీసుకున్నా అది ఈనాడు కావచ్చు, ఈటీవీ కావచ్చు, ప్రియాపత్రాలు కావచ్చు, ఏ విషయం తీసుకున్నా అందులో అత్యున్నత స్థాయికి వెళ్ళాలని, అందులో గొప్ప స్థాయికి వెళ్ళాలని, అందులో ప్రథమ స్థాయికి వెళ్ళాలని తపన పడేవాడిని, అలా చేసేదాకా కృషి చేసేవాడిని, ఆ ప్రజల అభిమానంతోనే ముందుకెళ్ళేవాడిని చెప్పేవారు. రామోజీరావు లాంటి వ్యక్తి మన తెలుగు జాతికి ఒక రోల్ మోడల్గా తీసుకోవాలి మనం. ఒక సామాన్య వ్యక్తి నిబద్ధతతో, క్రమశిక్షణతో, నిజాయితీతో కృషి చేస్తే ఏ స్థాయి దాకా ఎదగొచ్చు అనేది వారి జీవితం మనకు తెలియజేస్తుంది. నేను ఒక 13-14 లక్షలు అప్పు చేసి ఒక ఇల్లు కట్టుకున్నా. ఆ అప్పు అట్టా పెరిగి 60-70 లక్షలు అయింది. ఆ ఇల్లు అమ్మాను, అయినా అప్పు తీరలేదు. ఇంకా ఎంతో కష్టపడి చివరికి అప్పు తీర్చాను. అలాంటిది రామోజీరావు గారు 2000 ఎకరాల్లో కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సుందర భవనాలు నిర్మించి, ఆ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి ఫిల్మ్ సిటీగా డెవలప్ అవుద్ది, నిర్మాతలంతా ఇక్కడికి వచ్చి ఫిల్ములు తీసుకుంటారనుకుంటే టెక్నాలజీ విపరీతంగా పెరిగి వారు ఎక్కడ కూర్చొని డ్యాన్స్ చేసినా లేకపోతే నటన చేసినా దాని వెనక తాజ్మహల్ను, సముద్రాన్ని, ఆకాశాన్ని చూపించగలిగిన టెక్నాలజీ వచ్చిన తర్వాత ఫిల్మ్ సిటీ ప్రాధాన్యత తగ్గిపోయి చాలా తీవ్రమైన నష్టానికి గురవుతాడు అనుకున్నాను. కానీ అదొక ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఫిల్మ్ సిటీ అనేది కేవలం ఫిల్ముల రూపకల్పనకే కాకుండా సీరియల్స్, ఈటీవీ, ఒక మంచి టూరిస్ట్ సెంటరు, ఒక 3 స్టార్ 5 స్టార్ హోటల్స్తో పెద్ద కాన్ఫరెన్స్ నిర్వహించుకునే ఒక వేదికగా మార్చగలిగారు. వందలాది మంది విద్యార్థులు ప్రతిరోజు వచ్చి అక్కడ ఆహ్లాదన పొందే పరిస్థితిని తీసుకొచ్చారు. ఈనాడులో వారు ప్రారంభించినప్పటి నుంచి న్యూట్రల్గా ఉంచుతూ అందరి యొక్క మనసుల్ని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొంటూ ఆ పత్రికని ముందుకు తీసుకొచ్చారు. నా అదృష్టం వారు ఒక రోజులో హాస్పిటల్లో చేరుతారనంగా రిజల్ట్స్ రాగానే వారితో ఒక 5-6 నిమిషాలు ఫోన్లో మాట్లాడే అదృష్టం కలిగింది. వారికి నేను ఈ రాష్ట్రం రుణపడి ఉంది. ఒక దుర్మార్గ పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగారు, ఒక ప్రజా విజయాన్ని సాధించారు. 88 ఏళ్ల వయసులో కూడా ఒక పట్టుదలతో, దీక్షతో మీరు ఆ విజయ సాధనలో ప్రముఖమైన పాత్ర పోషించారు. ఈనాడు ఈటీవీ గతంలో నేను ఎప్పుడు చూడలేదు ఇంతటి ప్రముఖమైన పాత్ర పోషించడం అని వారు చెప్తే వారు ఒకే మాట చెప్పారు, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలి, ఈ 5 కోట్ల మంది ప్రజలు ముందుకు రావాలి, వారి అభివృద్ధితో పయనించాలి, అలా జరగాలంటే ప్రస్తుత పాలన పోవాలనే ధ్యేయంతోనే నేను పనిచేశానని చెప్పని వారు చాలా సగర్వంగా చెప్పారు. ఆ ప్రజా విజయాన్ని చూడగలిగారు. ఆ ప్రజా విజయాన్ని చూసి తుది శ్వాసని విడిచారు. అలాంటి మహానుభావం నుంచి మనం అనేక గుణపాఠాలు నేర్చుకోవాలి. వారికి ఉన్న క్రమశిక్షణ, పట్టుదల, నిజాయితీ, మార్గదర్శి లాంటి చిట్ ఫండ్ కంపెనీ ఎంతో పెద్ద పెద్ద నాయకుల యొక్క దాడులకి, ప్రతిఘటనలకి గురై బ్రతికి బట్టగట్టి ఇంకా నెంబర్ 1లో కొనసాగటం అంటే ఒక ఫైనాన్స్ కంపెనీగా సాధ్యం కాదు. ఒక బ్యాంకు దివాళా తీసిందంటే అది నిజంగా దివాళా తీయకపోయినా కొన్ని రోజుల్లో దివాళా తీస్తుంది. డిపాజిటర్స్ అందరూ వచ్చేసి క్యూ కట్టి డబ్బు అంతా తీసుకుంటే ఆ బ్యాంకు నిలబడలేదు. కానీ అలాంటి విష ప్రచారం పెద్ద ఎత్తున జరిగినా కూడా వాటన్నింటినీ తట్టుకొని ఆ సంస్థని ముందుకు తీసుకొచ్చారు. ఒకరోజు నన్ను 1991లో ఫిలిం సిటీకి తీసుకెళ్లారు. మా ఇంటికి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ ఫిలిం సిటీలో జరుగుతున్న కన్స్ట్రక్షన్ అంతా చూపించగలిగాడు. ఆనాడు చెప్పాడు, ఇది ప్రపంచంలో ఒక అద్భుతమైన సిటీగా నేను తీసుకురాగలుగుతానని. వారు మయూరి ఫిలిమ్స్ ద్వారా ప్రతిఘటన లాంటి, మయూరి లాంటి చిత్రాలని ప్రజలకు అందించగలిగాడు. ఈటీవీలో మార్గదర్శి అనే ఒక శీర్షిక ఉంది. ప్రపంచంలో ఉన్న మహానుభావులందరినీ పరిచయం చేస్తుంది. ఈటీవీలో యువ అనే మరొక విభాగం ద్వారా యువత యొక్క నైపుణ్యాలని, ప్రపంచంలో యువత ఏ రకంగా మంచి పనులు చేస్తుంది, ఎలా క్రియేటివ్గా ఉంది చూపగలిగారు. అంటే వారు నిరంతరం కేవలం సంపాదన, డబ్బు చేసుకోవడమే కాకుండా దానికన్నా ముఖ్యంగా సమాజ శ్రేయస్సు, ప్రజల అభివృద్ధి అదే గీటురాయిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్లో ఒక కుటుంబం 120 కోట్ల రూపాయల విరాళాలని అందించిన కుటుంబం ఏదైనా ఉందంటే ఆ మొదటి కుటుంబం రామోజీ కుటుంబం. కానీ చాలామందికి తెలియదు. మొన్న ఇటీవల కిరణ్ గారు ప్రకటించేదాకా 110 కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇచ్చాను, ఇప్పుడు 10 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇస్తున్నానని చెప్పేదాకా చాలామందికి తెలియదు. అంటే చేసే సహాయం కూడా ప్రచారం చేసుకునేవాడు కాదు. తన చేతిలో ప్రచార సాధనాలు ఉన్నా కూడా ప్రచారం చేసుకునేవాడు కాదు. పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు కొన్ని గ్రామాలని నిర్మించి ఇచ్చాడు, ఎలాంటి అవినీతి లేకుండా జరగాలనే ఉద్దేశంతో. అలాంటి మహానుభావుడి యొక్క సంస్మరణ సభకి విచ్చేసిన పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ.